పదమూడు నుంచి గోవా, ఇది మీ పరిస్థితి.
బ్లింక్ అవుతా అంటే ఛార్జింగ్ అయిపోతుంది. ఛార్జింగ్ అయిపోతుంది రైట్.
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి వైసీపీ అండగా ఉంటుంది. కార్పొరేటర్లకు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, మాతో వచ్చే వాళ్ళకి, మాతో ఉండే వాళ్ళకి, రేపు ఒకవేళ రావాలనుకున్న వాళ్ళకి అందరికీ ఒకటే చెప్తా ఉన్నాం. ఈరోజు మాతో నడిచే ప్రతి ఒక్క సోదరుడికి కూడా చెప్తా ఉన్నాం.
ఛార్జింగ్ అయిపోతుంది శేఖర్.
అది నేనవచ్చు, నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ అయిన చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, నెల్లూరు రూరల్లో ఉన్న
ఛార్జింగ్ అయిపోయింది.
విజయకుమార్ రెడ్డి కావచ్చు, నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఇన్ఛార్జ్ కావచ్చు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి మాటగా చెప్తా ఉన్నాం.
డ్రింకింగ్ వస్తుంది. Light off, light off. Manoj, light off.
ఈరోజు మా కోసం కేసు పెట్టించుకుంటున్నారు.
లైట్ ఆపితే నీకు కనిపిస్తుంది చూడు.
ఈరోజు మా కష్టాల్లో మేము కేసులు పెడితే మాతో నడుస్తూ ఉన్నారు.
గైనేరా.
ఈరోజు మా కోసం జైలుకి వెళ్ళేదానికి కూడా సిద్ధపడి ఉన్నారు, జైలుకి వెళ్ళి కూడా ఉన్నారు, రౌడీ షీట్లు పెట్టి కూడా ఉన్నారు.
నీకు గెయిన్ వేస్తే ఫేస్ వరకే వస్తుంది చూసుకో.
నిజంగా వాళ్ళు ఎవరు కూడా చాలా మంది మాకు కనిపించకపోవచ్చు, కానీ మీ అందరికీ చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మీ రుణం తీర్చుకునే రోజు వస్తుంది. వాళ్ళ రుణం కూడా మనకి ఇచ్చిన వాళ్ళ రుణం కూడా తిరిగి ఇచ్చే రోజు కూడా వస్తుంది. ఎవరు గొప్పోళ్ళు కాదు, ఎవరు తక్కువ కాదు. కాలం అనేది ఈరోజు వాళ్ళది, రేపు మనది. ఈరోజు మీకు ఉంది, మీ మీ కాలం ఉంది. మీరేమి చేసినా చెల్లుబాటు అవుతుంది, మీరేమి చేసినా ఆట ఆడుతుంది, మీరు ఏమి మాట్లాడినా సరిపోతుంది, మీరు ఏమి ఆట ఇది చేసినా సరిపోతుందని మీరు అనుకుంటే ఖచ్చితంగా భగవంతుడు అనేవాడు రేపు మా రోజు ఇరవై తొమ్మిదిలో కూడా వస్తుంది. మళ్ళీ చెప్తా ఉన్నాం, మీకు గెలిపించుకొని తీసుకోండి, కానీ ఇట్లాంటి దిగజారి అధికారం పెట్టుకొని కార్పొరేటర్లు మార్చుకున్నంత మా నారాయణ గారికి చెప్తున్నాను సార్, చదువు వ్యవస్థ ఉన్న వాళ్ళు, విద్యా వ్యవస్థ ఉన్న వాళ్ళు దీనికన్నా.
ఎన్టీవీ కేబుల్ లేకుండా కనబడుతుంది.